ఎంతమందికి రేగుపళ్ళు అంటే ఇష్టమో కమెంట్ చేయండి. ఈ చలికాలంలో మాత్రమే వస్తాయి కదా, వీటిని కాస్త ఉప్పు కారం పెట్టుకొని తింటే సూపర్గా ఉంటాయి. మరి సంవత్సరం పాటు వీటిని ఎంజాయ్ చేయాలంటే ఖచ్చితంగా పచ్చడి పెట్టుకొని తినాల్సిందే. అవునండి, వీటితో పాటు ఆవకాయ పచ్చడి పెట్టిన మాదిరిగానే ఈ రేగుపళ్ళతో కూడా పచ్చడి చేసుకోవచ్చు. అదేలాగో చూసేద్దాం రండి.
మా ఇంట్లో ఉన్న
చెట్టుకైతే ఈసారి బాగా కాసాయి. పచ్చడి కోసమైతే తప్పకుండా పుల్లగా ఉండాలి, బాగా పండి ఉండాలి. అప్పుడే పచ్చడి పాడు కాకుండా సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. రేగుపళ్ళు ఇవి ఒక పావు కేజీ వరకు ఉంటాయి. బౌల్లోకి తీసుకొని నీళ్ళతో శుభ్రంగా కడుక్కున్న తర్వాత తడి ఏమి లేకుండా గుడ్డతో ఒక్కొక్కటి తుడుచుకొని వేరొక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ పావు కేజీ క్వాంటిటీ ప్యాన్లోకి 1 టీ స్పూన్ మెంతులు, 2 టీ స్పూన్ల ఆవాలు వేయించుకొని పొడి చేసుకొని రేగుపళ్ళలోకి 2 టీ స్పూన్ల ఉప్పు, 4 టీ స్పూన్ల కారం, కొంచెం వెల్లుల్లి ముద్ద వేసుకొని కలిపి పక్కన ఉంచుకోవాలి.
కి రేగు
ఇప్పుడు పోపు కోసం కడాయి పెట్టుకొని అందులోకి 5-6 టీ స్పూన్ల నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఒక గుప్పెడు వెల్లుల్లి రెబ్బలు వేసి పోపు పూర్తిగా చల్లారిన తర్వాత రేగుపళ్ళలో కలిపి 3 రోజుల టైం పడుతుంది.
ఇది ఊరడానికి
ఒక డబ్బాలో కానీ గాజు సీసాలో కానీ పెట్టుకొని నిల్వ పెట్టుకోవచ్చు. ఎప్పుడు మామిడికాయ, చింతకాయ కాకుండా ఇలా సీజనల్ ఫ్రూట్స్ అయినా రేగుపళ్ళతో కూడా పచ్చడి చేసుకొని ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
అన్నంలో
అన్నంలో కలుపుకొని తింటూ ఉంటే పుల్ల పుల్లగా, కారం కారంగా, స్పైసీగా, సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే షేర్ చేయండి. యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి. Thank you for watching.